ప్రజలే రద్దు చేశారు కదా. కనీసం లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ కావాల్సిన 18 సీట్లు కూడా ప్రజలు ఇవ్వలేదు కదండి. ఇట్లా మాట్లాడే కదా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది చేస్తా అది చేస్తా అని అహంకారంతో మాట్లాడారు కనుక ప్రజలు చూడండి ఎలాంటి జడ్జిమెంట్ ఇచ్చారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారండి. ఇప్పుడు మేము మాట చెప్తున్నాం, పీపీఎల్ రద్దు చేసిన దానివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నామో మా ఇద్దరు తెలుసండి. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ నేను పరిగెడుతున్నా, ఎలక్ట్రానిక్స్ కనుక పవర్ సైడ్ అన్న పరిగెడుతున్నారు. ఆల్మోస్ట్ 10,000 క్రోర్స్ లైబిలిటీ మన పైన పడుతుంది. దాని నుంచి ఎట్లా బయటపడాలో మాకు పెద్ద భారంగా మారింది అది. 10,000 కోట్ల లైబిలిటీ ఎట్లండి? ఇట్టనే రద్దు చేసి ఏం సాధించాడండి? నేను అడుగుతున్నా, పీపీఎల్ రద్దు అన్నాడు, ఏమైంది? ఏం చేశాడు ఆయన? నేను అడుగుతున్నా, పీపీఎల్ రద్దు చేసి what did he achieve? Nothing. ఎవరు ఇబ్బంది పడ్డారు? ప్రజలు. ఎవరు ఉద్యోగాలు కోల్పోయారు? ఆంధ్ర రాష్ట్ర యువకులు. అది గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైకాపా తీసుకున్న నిర్ణయాలను మేము రివ్యూ చేశాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తున్నాం because we believed in it. మేము రద్దు చేసాం, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. అలాంటివి చేసాం తప్ప వాళ్ళు తీసుకున్న అన్ని నిర్ణయాలు రివర్స్ చేయాలని ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు చెప్పలేదు. రివ్యూ చేయండి, గో ఆన్ మెరిట్. ఎస్, మంచి నిర్ణయం తీసుకుని అమలు చేయండి అన్నారు తప్ప రద్దు చేయమని ఎప్పుడు అనలే మమ్మల్ని. ఎవరికి చెప్పలేదు, మంత్రులు, మా క్యాబినెట్ మినిస్టర్స్ ఎవరికి చెప్పలేదు మాకు.